ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు రాధాకృష్ణ ఆయికి మలేరియా వచ్చింది. ఆమెకి ఈ మధ్య తరచూ ఆరోగ్యం దెబ్బతింటున్నది. నిజానికి ఆమె మంచి ఆరోగ్యవంతమైన స్త్రీయే, కానీ ఆమె సాయి వైభవాన్ని తాను కలలు కన్న రీతిలో సాకార రూపంగా తీర్చిదిద్దింది. ఇప్పుడు సాయి మహారాజుకు వెంట దండధరులైన భటులున్నారు. వెండి సింహాసనాలున్నాయి. 4 హారతులు జరుగుతున్నాయి. పల్లకి ఉత్సవం, అదే చావడి ఉత్సవం వైభవోపేతంగా జరుగుతున్నది. శ్యామకర్ణ గుర్రం ఈ మధ్యనే మరణించింది. ఇన్ని సంవత్సరాలు సాయిబాబా ఉత్సవంలో గొప్ప ఆకర్షణగా నృత్యం చేస్తూ తన వంతు భక్తి చాటుకుని తరించిన ఆ మూగ ప్రాణి కోసం ఆ గుర్రం దేహాన్ని నందదీప ఆవరణలో లెండి తోటలోని మొదటి భాగంలో తాను నాటిన వేప అశ్వత్థ వృక్షాల ఛాయలో నందదీపం ఉంచారు సాయిబాబా. దేహాన్ని ఆ వనం మొగసాలలో సమాధి చేయడం, ఆ గుర్రానికి ప్రతిగా పాలరాతి గుర్రం విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు సాయిబాబా. అలా షిరిడీలోని అణువణువులోనూ తన ఊపిరి నింపి సాయి సేవలో తన శ్వాసను నింపిన రాధాకృష్ణ ఆయి మలేరియా జ్వరంతో తీవ్రంగా జబ్బుపడి ఉన్నది. తాత్యా ఆ విషయం వారం రోజుల తర్వాత బాబాకు విన్నవించాడు. ఆ రోజు రాత్రి బాబా చావడిలో ఉన్నారు. తాత్యా చేత ఒక నిచ్చెన తెప్పించారు సాయిబాబా. వామన్ గోండ్కర్ అనే ఒక భక్తుని ఇంటి పైకప్పు మీదకు ఎక్కి ఆ నిచ్చెననే రాధాకృష్ణ ఆయి ఇంటిపైకి వేయించి దానిపై నడిచి పైకప్పులోని వెలుతురు కిటికీ వెంటిలేటర్ లాంటిది ఆ రోజుల్లో. ఆ కిటికీ నుండి గదిలోకి క్రింద పడుకుని ఉన్న రాధాకృష్ణ ఆయిపై దృష్టి సారించారు. ఆమె ఒళ్ళెరగని జ్వరంతో చలితో శరీరమంతా దుప్పటి బిగించి స్పృహ లేకుండా పడి ఉన్నది. ఆ సమయంలో బాబా ప్రక్కనే ఉన్న తాత్యాకు బాబా కన్నుల నుండి అభయహస్తంలో నుండి ఒకానొక కాంతిపుంజం ఆ చీకటిలో నుండి రాధాకృష్ణ ఆయి శరీరంపైకి ప్రసరించడం స్పష్టంగా కనిపించింది. ఆమె బాబా బాబా అంటూనూ సాయి మహారాజ్ అంటూనూ లేచి కూర్చుంది. ఆమెకేమైందో ఆమెకే తెలియదు. సాయి వచ్చినట్లు కలగన్నానని భ్రమపడింది. మెల్లగా బాబా తాత్యా వెంట నిచ్చెన దిగి వచ్చేశారు. తాత్యా ఆశ్చర్యంగా అడిగాడు, బాబా, మీరు ఆమెను చూడటానికి ఈ అర్ధరాత్రి వేళ ఇంత సాహసం ఎందుకు చేశారు? మీరు స్వప్న దర్శనమివ్వచ్చు, లేదా ఊదీ పంపి ఆమె జబ్బు నయం చేయవచ్చు. ఇలా ఇల్లెక్కి చూడవలసిన అవసరం ఏమొచ్చింది అంటూ అడిగాడు. బాబా నవ్వారు. ఆమెకు నా దర్శనంతో పాటు సామీప్యం కూడా ఇవ్వదలిచాను.
తాత్యా, నేను ఆమెను నా ఎదుటికి రావద్దన్నాను కదా, నేనెలా ఎదురుపడగలను? కానీ ఆమె నా మూఢ భక్తురాలు. నా సామీప్య, సారూప్య, సాకార, సాయుజ్యముక్తులను కోరుతోంది. ఆమెకవి ప్రసాదించాలంటే నేనిలా చేయవలసి వచ్చింది. ఇదిగో ఈ నెచ్చెన తెచ్చినందుకు నీకు 2 రూపాయలు ఇస్తున్నాను అన్నారు బాబా. 2 రూపాయి నాణేలు తాత్యా చేతిలో పెడుతూ, ఆ నిచ్చెన మోసుకొచ్చిన అతనికి ఇచ్చేయి, పని రుణం వస్తు రుణం ఉంచుకోకూడదు అన్నారు. తాత్యాకు అర్థం కాలేదు. కానీ రాధాకృష్ణాయి హృదయానికి వినిపించాయి బాబా మాటలు. తనని బాబా అపార కరుణతో కంటికి రెప్పలాగా కాపాడుతున్నారని సంతోషించింది. ధన్యురాలను బాబా, ఇక నీ పనులు పూర్తయ్యాయి. నాకు త్వరలోనే ఈ అతి సౌందర్యపూరితము నిందాభరితము అయిన ఈ శరీరం నుండి విముక్తి ప్రసాదించండి. అదొక్కటే నేను కోరుకునే కోరిక అందామె హృదయం కోటి గొంతుకలతో. ఆమె పిలుపు, కోరిక బాబాకు వినిపించాయి. అవి తీర్చదలచారాయన తనదైన ప్రత్యేక మార్గంలో. రాధాకృష్ణాయి స్నేహితురాలైన బిక్కుబాయిని 2-3 మార్లు పిలిపించుకున్నది ఆమె షిరిడీ తాను చేరిన క్రొత్తలో. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే బిక్కుబాయికి తొలి గర్భం, మలిగర్భం గర్భస్రావమైపోయాయి. నా స్నేహితురాలువైనందుకు నా దురదృష్టాలలో కొన్ని నీకు సంక్రమించాయి అన్నది రాధాకృష్ణాయి బిక్కుబాయితో. ఆమె బాధను నవ్వులాటతో ఓదారుస్తూ తగ్గిస్తూ, చచ అలా అనకక్కా, నువ్వేం చేస్తావు నా దురదృష్టానికి? నీకు షిరిడీలో బావుందా అక్కా అన్నదామె. చాలా బావుంది బిక్కు, ఒక శాంతి సముద్రంలో ఉన్నట్లుంది. సాయి మహారాజ్ నాపై మహాదయ చూపుతున్నారు అని చెప్పింది రాధాకృష్ణాయి. కానీ బిక్కుబాయి తన అత్తగారి బంధువులందరి ద్వారా రాధాకృష్ణాయిపై చాలామంది భక్తులలో ఏర్పడిన అసూయ, ఆమెపై నిందలు వేయడం, ఆమె సాయిబాబా విషయమై సాయి దర్బార్, సాయి ఉత్సవాలంటూ చేస్తున్న హడావిడి, అందరికీ అపోహలు, అసూయలు కలిగించడం, ఆమె స్వయంగా సాయి తిరిగే రహదారులన్నీ ఊడ్చి కళ్ళాపి చల్లి ముగ్గులు వేయడం, చివరగా సాయి ఆమెను తిట్టడం, రాళ్లతో కొట్టడం వరకు అన్నీ తెలుసుకున్నది. కానీ రాధాకృష్ణాయిలో సాయిబాబా పట్ల తరగని చెరగని భక్తి ప్రపత్తులుండడము, పండరీనాథునికి తాను చేయించదలుచుకున్న సేవలన్నీ ఆమె సాయినాథునికి జరిపించే ప్రయత్నమే ఇదని తెలిసి ఆశ్చర్యపోయేది. అక్క, నిన్ను అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారంతా. నువ్వీ షిరిడీలో ఉండవద్దు, నా వెంట అహ్మద్నగర్ రా అన్నది బిక్కుబాయి. వద్దు బిక్కు, నాకు నా సాయి మహారాజు సన్నిధే సర్వవైకుంఠమును అన్నది. రాధాకృష్ణ ఆయికి సాయి ప్రసాదంగా పంపబడే రొట్టెలు, అన్నము, కూర నానా కలగాపులకంగా తింటున్నదని తెలిసి బాధపడింది బిక్కుబాయి. అది కుక్కకి వేసినట్లు కిటికీలో నుండి కూడా వేయడం విని బాధపడింది. సాయినాథుడు ఆమెని తిట్టి కొట్టి తరిమివేశాడని తెలిసి పనిగట్టుకు వచ్చింది ఒకరోజు. ఇంత హీనమైన అవమానం ఇస్తున్న సాయి ఇంకా పూజించటమెందుకు అంది కోపంగా బిక్కుబాయి. అది అవమానమని ఎందుకు భావిస్తావు బిక్కు? అది నా శరీర సౌందర్యాన్ని, ఆ తాలూకు అహాన్ని నాలో నుండి తుడిచివేసే ప్రక్రియలో భాగం అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అన్నది రాధాకృష్ణాయి. ఇదా మార్గం? రాళ్ల దెబ్బలు తింటున్నది, తిట్లు తింటున్నది నీ శరీరం అక్క. అది ప్రాణమున్న శరీరం, నిర్జీవ కళేబరం కాదు కదా. సాయిబాబా నిన్నిలా అవమానిస్తుండబట్టే కదా దారిన పోయే కుంటి కుక్క కూడా నీ మీద నిందలు వేస్తూ నిందా ప్రచారం చేయగలుగుతున్నది. కాస్తంత రక్షణ, కాస్తంత ఆప్యాయత నీకు ప్రసాదించవచ్చు కదా బాబా. మిగతా స్త్రీ భక్తులకిచ్చే గౌరవంలో కాస్తంత నీకు ఇవ్వవచ్చు కదా సాయి. సాయి అలుసు చూసుకుని ఆ స్త్రీలలో కొందరు నీవు తమకు ఎదురైనా తాము అపవిత్రులమైపోతామనే మిథ్యా అభిమానం నటిస్తూ నీకు నీ ఇంటి కిటికీలోంచి రొట్టెలు ప్రసాదం జారవిడుస్తారా? అది నీవు ఏరుకుని తింటున్నావు. ఇంతకంటే ఘోరం మరొకటుంటుందా? ఎందరో అపవిత్రులు, పాపులు, నర్తకీమణులైన వేశ్యలు తన కళ్ల ముందున్నా బాబా వారందరికీ దక్షిణలిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. వారికంటే పరమ పాపివా నువ్వు అంది ఆవేశంగా. రాధాకృష్ణాయి నవ్వింది. బహుశా వారికంటే హీనురాలినై ఉంటాను బిక్కు. నేను ఈ అందమైన శరీరంతో జన్మించి ఇంతటి విద్య, వివేకం, సంస్కారం సాధించి నేను ఈ జన్మ కర్మలో బంధింపబడిపోయాను. వేసినైతే నర్తించేదాన్ని. నాట్యకర్తనైనా కీర్తనకారిణినైనా నీవు చెప్పిన మరెవరినైనా బాబా ముందు నిలబడగలిగి ఉండేదాన్ని. నేను బ్రాహ్మణ తరుణ విధవను బిక్కు. నా కులము, నా ఆచారము ఏర్పరిచిన ఉక్కు చట్రమే నాకు బందిఖానా అయ్యింది. అదే తెలియజెప్పారు బాబా. ఆ మానావమానాలన్నీ ఈ శరీరానికి సంబంధించినవిగా తీసుకుని మోక్షమార్గంలో ముందుకు వెళ్ళమని పరోక్ష బోధ చేశారు బాబా. కులాలకు పట్టం గట్టిన ఈ మన సమాజంలో నేను కులం రీత్యా కూడా మహాపాపిని బిక్కు. నీ వాదన నీ మొహంలా ఉంది అంది బిక్కు కోపంగా. ఉండని, నా మొహం అందమైనదే. ఏమైతేనేం ఇందరు భక్తులు, ఎందరో భక్తులు 50 సంవత్సరాలు చేయలేని సత్కార్యాలెన్నో ఈ కొద్ది సంవత్సరాలలో నేను సాధించగలిగాను. అందుకు బాబా పరోక్ష ఆశీస్సులు. నాకు లేకపోతే నేను అవి సాధించగలిగేదాన్నా? ఎన్ని అవమానాలైతేనేం, ఎన్ని నిందలైతేనేం, సాయిబాబా అనే నామం ఉన్నంతకాలం షిరిడీలో ఈ వైభవం ఉంటుంది. బాబాకు జరిగే ప్రతి ఉత్సవంలో ఈ రాధాకృష్ణ ఆయి ఆత్మ నిలిచి ఉంటుంది.
ఎక్కువ మంది సాయి చరిత్రకారులు బహుశా నన్ను గురించి రాయకపోవచ్చు. రామాయణంలో మరుగున పడిన ఊర్మిళ పాత్రలా, భాగవతంలో ఒదిగిపోయిన కుబ్జకుమారుడు ఉపశ్లోకుని పాత్రంలా, భారతంలో ఎన్నో పేర్లు తెలియని పాత్రలలా, అగస్త్య భ్రాతలా నన్ను గురించి ఎక్కువగా ప్రచారం చేయకపోవచ్చు. నా జీవన విధానం గురించి, నా సంస్కారం గురించి, నా ఈ ఒంటరి పోరాటం గురించి ఏమీ వ్రాయకపోవచ్చు. అవి గ్రంథస్థం కాకపోవచ్చు. కానీ ఏ 100 సంవత్సరాల తర్వాతో ఒకానొక కవి హృదయం, రచయిత హృదయం, రచయిత్రి హృదయం నా పట్ల స్పందిస్తుంది. నా పాత్ర పట్ల ఆలోచన రేకెత్తిస్తుందా కలం. ఈ షిరిడీ హారతి వెలుగులలో నేనుంటాను. బూటీ మందిరంలోని ప్రతి రాయిలోనూ నేనుంటాను. సాయిబాబా ప్రతి ఫోటోలోనూ నేను అంతర్లీనమై ఉంటాను. ఎక్కడెక్కడ సాయిబాబా మందిరం వెలుస్తుందో అక్కడ జరిగే ప్రతి షిరిడీ సాంప్రదాయ పూజలలోనూ నేను సజీవంగా చిరంజీవినై నిలిచి ఉంటాను అంది రాధాకృష్ణమాయి తన్మయత్వంగా. నీకు తెలుసా, ప్రతి సంవత్సరం గోకులాష్టమి కూడా జరిపిస్తున్నాను మసీదులో. ఇంకా ఏం కావాలి? నా కలలన్నీ ఫలించాయి బిక్కు అందామె. ఏమిటో నీ కలలు అంది బిక్కు బాధగా. ఆ కలలోని తీవ్రతే నా పండరీనాథునికి నేను ఏర్పాటు చేస్తానన్న సర్వభోగాలు ఈనాడు సాకారమై షిరిడీలో సాయి మహారాజుకు జరుగుతున్నాయి. చూస్తున్నావుగా, అప్పుడే నేను వచ్చి 9 ఏళ్లు గడిచిపోయింది. ఇక నాకు ఎక్కువ ఆయుష్ వద్దు బిక్కు అంది రాధాకృష్ణాయి నిట్టూర్చుతూ. ఎవరి పిచ్చి వాళ్లకు ఆనందం అన్నది బిక్కు. సర్లే అక్క అన్నది విరక్తిగా బిక్కుబాయి. కాని నీలా ఆధ్యాత్మిక మార్గంలో ఇంత తీవ్ర సాధన నేను చేయలేనే అన్నది బాధగా బిక్కు. తర్వాత ఆమె కోపర్గాంకు పెన్షన్ తీసుకోవడానికి వచ్చినప్పుడల్లా గోదావరి దాటి రాధాకృష్ణ ఆయిని చూసి వెళ్లేది. చివరగా ఆమె యాత్రలకు వెళ్ళింది. బూటీ షిరిడీలోని సాంప్రదాయ కుటుంబంలోని యువతిని వివాహం చేసుకున్నాడు. కుమార్తె వివాహం చేశాడు. అతడి అల్లుడు నార్కే గొప్ప చదువు, ఉద్యోగం ఉన్న సంస్కారవంతుడు. అందరికందరూ తమ తమ మార్గాలలో పయనిస్తున్నారు. బూటీ మందిర నిర్మాణం జరుగుతోంది. రాను రాను షిరిడీలో రాధాకృష్ణ ఆయి జీవితం దుర్భరమైంది. ఆమెకు పంపే సాయి ప్రసాదం, రొట్టెలు, అన్నము, కూర సాయి పంపడం ఆపివేశారు. ఆ రోజు సాయంత్రం వరకు ఎదురుచూసింది ప్రసాదం వస్తుందని. రాలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది, ప్రపంచంలో ఈ భూమి మీదకు తాను తెచ్చుకున్న ఆహారం పూర్తి అయిపోయిందని సాయినాథుడే సూచించారని.
భక్త కబీర్ ఒక దోహాలో చెబుతాడు, ప్రతి మనిషి తినే బియ్యపు గింజ మీద దైవం ఆ వ్యక్తి పేరు రాసి ఉంచుతాడట. ఆ అన్నం ఎప్పుడు ఎక్కడ తినాలో అది వ్రాసి ఉంటుందంట. ఆ ఆహారం పూర్తి కావటమే ఆ వ్యక్తికి భూమి మీద నూకలు చెల్లిపోయినట్లు అని బాబా ఇది గ్రహించారు. అందుకే ఆహారం పంపటం ఆపారు. ఆమె గర్భిణి, చెడిపోయిన స్త్రీ అంటూ నిందా ప్రచారం ప్రారంభమైంది. ఇలా బాహాటంగా చెబుతున్నారు జనం. అన్నీ విన్నది, నవ్వుకున్నది. రాధాకృష్ణాయి విరక్తితో ఆమె శరీరం, మనసు కాలిపోయిన కట్టెలా మారాయి. ఏ స్పందన, బాధ లేదామెలో. ఒక మహత్కార్యాన్ని సాధించిన తనలాంటి ధైర్య సాహసవంతురాలైన స్త్రీకి ఏ బహుమానం అందాలో అది అందించేశారు షిరిడీ ప్రజలు కొందరు, సాయి భక్తులు కొందరు. మానవ మనస్తత్వమే అంత. ఆకాశానికి ఎత్తుతారు, హఠాత్తుగా పాతాళానికి అణిచివేస్తారు. సాయి సాక్షిభూతునిగా ఉన్నారు. తాను అవతారం చాలించే ముందు ఆమెకు మోక్షమివ్వదలిచారు సాయి. సాయి ప్రసాదం ఆపివేసిన మూడవ రోజు ఆమె తన పూజా మందిరం వద్ద నిశ్చల సమాధి స్థితిలో కూర్చుంది. తెల్లని వస్త్రాలు సాయిబాబా తనకు పంపినవే చీరగా కట్టుకున్నది. సాయిబాబా పటం ముందు అగరవత్తులు వెలిగించింది. రాధాకృష్ణ విగ్రహానికి పూలమాల వేసింది. పీటపై నిశ్చల సమాధి స్థితిలో కూర్చుండిపోయింది. ఆమెకు కరతలామలకమైన యోగాసన పద్ధతిలో నిలిచిపోయింది. ఆయి, రాధాకృష్ణ ఆయి, ఎక్కడో దూర తీరాల నుండి వినిపిస్తోందా పిలుపు. అది సాయిబాబా కంఠస్వరం, యుగవాణి. ఆమె ధ్యాన యోగంలోనే ఉన్నది. ఆమె హృదయం ముందు సాయిబాబా దివ్య వర్చస్సుతో నిలిచి ఉన్నారు. మహల్సాపతిలా, శ్యామల, మరెందరో నిశ్చల నిర్మోహ భక్తులలా నీవు నాకు అత్యంత ప్రీతిపాత్రురాలవైన భక్తురాలివి ఆయి. నా శిక్షణా పద్ధతి అర్థం చేసుకుని మనస వాచ కర్మణ గురుపాదములు సద్గురు పదములు నమ్మి వాటిని కష్టమైన నిష్ఠూరమైన అనుసరిస్తూ గురుబోధలోని రహస్యాన్ని, గురువు పెట్టే కఠిన పరీక్షలలోని గూఢార్థాన్ని గ్రహించి మౌనంగా శిరసా మ్రొక్కి భరించే నీలాంటి మహాభక్తురాలికి శరీరాభిమానం నశించి గాలిలో గాలిలా, ధూళిలా, అగ్నిలో అగ్నిగా, శబ్దంలో నాదంగా, ఆకాశంలో ఆకాశంగా కలిసిపోయే చిర యశస్సుతో అంతర్లీనమైన చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తాను. మహల్సాపతి క్షణం క్షణం అనుభవించిన దుర్భర దారిద్ర్యంలోని ఆకలి తన భార్యాబిడ్డల పస్తుల నుండి తప్పించని అతడికి నా పట్ల గల మూఢభక్తి ఎందరు గుర్తించారు, ఎందరు తెలుసుకోగలిగారు? అలాగే శ్యామ ఎన్నో గ్రంథాలు చదవాలని, తీర్థయాత్రలు చేయాలని, సప్తశృంగీ దేవుని దర్శించాలని ఉన్నా ఆకాంక్షను సుమారు 40 సంవత్సరాలు చాలీ చాలని వారి ఆదాయంతో నా సమక్షంలో నిలవరించుకున్నాడో నా ఒక్కనికే తెలుసు. రాధాకృష్ణ ఆయి, మోక్షం ఇవ్వదలిచాను వారికి. వారికి డబ్బు, ఐశ్వర్యం ఇవ్వలేదు నేను. శాశ్వతమైన మోక్ష పదాన్ని వారికి దూరం చేయదలచలేదు. చివరగా శ్యామా కోర్కెలు తీరుస్తాను, డబ్బుతో కాదు, నా ఆశీర్వాదంతో. నీకు అంతే. రాధాకృష్ణ ఆయి, మొదటిసారిగా రాధాకృష్ణ విగ్రహంలో నీవు నా పాదాలకు నమస్కరించిన క్షణంలోనే నేను గుర్తించాను, నీవు మధుర భక్తికి ప్రతిబింబానివి. ఆనాటి భక్త మీరా వంటి మధుర భక్తురాలివి. దైవాన్ని నీ భర్తగా, నీ ప్రియునిగా భావించి మధుర భక్తురాలివి. నన్ను అలాగే భావిస్తూ నీ రాధాకృష్ణుని నాలో దర్శించావు. నాకది తెలుసు. కానీ ఈ మధుర భక్తిని నాలాటి ఫకీరు ప్రోత్సహించకూడదు. అవధూత ఆ మధుర భక్తిని గుర్తించి గౌరవించకూడదు. నేను నీ మధుర భక్తిని గుర్తించి గౌరవించి ప్రోత్సహిస్తే మరెందరో స్త్రీలు ఆ మార్గంలో నా సేవకు వచ్చే ప్రమాదం ఉంది. వారిలో కొందరు కపట భక్తిపరులు, విశృంఖలలు ఉంటారు. అందుచేత నేను నిన్ను దూరంగా ఉంచాను, దూరంగా తరిమాను. నీలోని సౌందర్యాతిశయాన్ని, నీలోని మహాద్భుత వాక్చాతుర్యాన్ని, నీలోని దృఢ దీక్షా తత్పరతను కూడా గుర్తించినట్లే ఉండిపోయాను. ఇది నీ మేలు కోసమే చేశాను. నా అవధూత పద్ధతి మారకుండా ఉండటానికి చేశాను. నేను నా గురువును కొలిచినట్లే నీవు నన్ను త్రికరణ శుద్ధిగా కొలిచావు. నా తిట్లు దీవెనలుగా, నా రాళ్ల దెబ్బలు పూలవర్షంలా, నేను చేసే అవమానాలు నీ మోక్ష సోపానాలుగా సహించావు, భరించావు. నేను కోరిన శ్రద్ధ, సబూరి అనే రెండు దక్షిణలను నిష్కామంగా, నిస్సంశయంగా నాకు సమర్పించావు. నీ శరీర సంబంధమైన అనేక జన్మ జన్మాంతరాల పాపాలను నేను ప్రక్షాళన చేశాను. నేనున్నంతకాలం నీవు నా ప్రతి హారతిలో, ప్రతి చావడి ఉత్సవంలో, బూటీ మందిరంలో, ప్రతి షిరిడి అణువులో అంతర్లీనమై ఉంటావు. నీ మరణానంతరం నీ నిర్జీవ కళేబరాన్ని కూడా నేను పట్టించుకోను. ఆ ఉపాధి, ఆ శరీరం చేయవలసిన పని పూర్తయింది. ఇక దానితో నీకేమి పని, నాకేమి పని? ఆయి, నీకు అపార శాంతి కలుగుగాక. పరబ్రహ్మలో నీవు లీనమైపోదువుగాక. ఆమె హృదయంలో శాంతి సాగరాలు వెల్లువలై ప్రవహించాయి. బాబా దివ్య హస్తంలో నుండి కాంతి కిరణాలు ఆమెలోనికి ప్రసారమైనాయి. ధన్యురాలిని సాయి మహారాజ్, ధన్యురాలిని. ఈ సర్వ ప్రపంచం ఏమైనా అనుకోని నీవు నన్ను ఉద్ధరించావు. చాలు, చాలు, అదే నేను కోరింది. సాయిరాం, సాయినాథ, సద్గురు శ్రీ సచ్చిదానంద సాయి మహారాజ్కు జై. ఆమె పాంచ భౌతిక శరీరం కొద్దిగా ఒరిగింది. ఆమె ప్రాణం అనంత వాయువులలో లీనమైపోయింది.
ఆ సమయంలో మసీదులో కూర్చుని ఉన్నారు బాబా. భక్తులు పరివేష్టించి ఉన్నారు. ఒకానొక వెలుగు రేఖ ఆకాశంలో మెరుపులా మెరిసి మసీదుపై నుండి అనంతంలో లీనమైపోయింది. సాయి మహారాజ్ ఒక్క క్షణం తన హృదయంపై తన కుడిచేయి ఉంచి అల్లా అన్నారు గొణుకుతున్నట్లుగా తనలో తాను. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నారు. ఆయన గురుశక్తి రాధాకృష్ణ ఆయి ఆత్మను జ్యోతి రూపంలో ఊర్ధ్వలోకాలకు చేర్చే ప్రయత్నమే ఆయనలా కళ్ళు మూసుకోవటం. మసీదులో ఉన్న భక్తులందరూ ఆ మెరుపు చూశారు. ఆ అకాల మెరుపేమిటా అని తాము భ్రాంతి పడ్డామని భావించారే తప్ప ఆ భక్తులు గాని ఆ చిన్న ఇంటిలో రాధాకృష్ణ ఆయి మరణించిందని షిరిడీలోని ప్రజలు గాని ఎవరూ కూడా గుర్తించలేదు. ఒక్క సాయి మహారాజుకు మాత్రమే తెలుసు అది. మూడవ రోజు ఆమె ఇంటి నుండి దుర్వాసన రావడంతో త్రోవలో పోయేవారు గుర్తించి ఆ గ్రామాధికారికి తెలియజేశారు. లోపల గడియవేసి ఉన్న ఆ ఇంటి తలుపులు గ్రామాధికారి పగులగొట్టించాడు. లోపల రాధాకృష్ణ ఆయి శరీరం దేవుని పీఠం ముందు ఒరిగి ఉన్నది నిర్జీవంగా. అగరు ఒత్తులు కాలి కాలి మసి అయిపోయి ఉన్నాయి. దుర్వాసన ఇల్లంతా వ్యాపించింది. ఆత్మహత్య చేసుకుందనుకున్నారు కొందరు. నైతికంగా కాలు జారిందేమో, గర్భిణీ అయిందేమో, ఆ విషయం తెలుస్తుందని ఇలా ఆత్మహత్య చేసుకుందేమోననుకున్నారు అన్నారు మరికొందరు. ఒక్క సాయికి ఆమె ఆత్మకు తెలుసు అసలు విషయం. పోలీసులకు ఉప్పు అందించారు మరికొందరు. ఆమె శవాన్ని కోపర్గావ్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ పోస్టుమార్టం చేశారు. ఏమీ కారణం కాదామె మరణానికి. సహజ మరణం. ఆమెలో ఏ లోపమూ లేదు, ఏ కళంకమూ లేదు. కానీ జనం నమ్మరే. శవాన్ని వెనక్కు తీసుకుని వెళ్ళడానికి ఎవరూ రాలేదు. సాయిబాబా మౌనంగా కేవలం సాక్షిభూతునిగా ఉండిపోయారు. అప్పుడు అనాథ శవంగా గోదావరి ఒడ్డున ఖననం చేయాలని శవాన్ని అక్కడకు తీసుకువచ్చారు వెట్టివారు. సాయిబాబా పట్టించుకుపోవడానికి కారణం అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం సాయిబాబాను ఏ కేసులో ఇరికిద్దామా అని సాకు కోసం చూస్తోందని ఆయనకు తెలుసు. నిర్జీవ కళేబరం కోసం రాదల్చి వాదాల్లో ఇరుక్కోదలుచుకోలేదా మహనీయుడు. అప్పుడు వచ్చాడు వామన్రావు పటేల్. సాయి శరణానందుడుగా పేరు పొంది బాబా దివ్యలీలలు గుజరాత్ అంతటా ప్రచారం చేస్తున్న యువ సన్యాసి. ఆ శవం ఎవరిదో తెలుసుకున్నాడు. నిర్ఘాంతపోయాడు. దాసగణు సాయి హరికథల కీర్తనలు వ్రాసి కీర్తి వ్యాపింపజేశాడు. నానా చాందోర్కర్ దాసగణును రాధాకృష్ణ ఆయిని షిరిడీకి పరిచయం చేశాడు. సాయిబాబా పాదాల వద్దకు పిలుచుకువచ్చి కాకా దీక్షిత్, హేమాడ్ పంత్, అన్నాసాహెబ్ దాబోల్కర్ను పరిచయం చేశాడు. సాయి సచ్చరిత్ర ప్రప్రథమంగా మరాఠీలో వ్రాసిన ఘనత హేమాడ్ పంతుదే. ఈ రాధాకృష్ణ ఆయి గురురూపిణి, జగన్మాతృస్వరూపిణి, శిష్టాచార బ్రాహ్మణ యువతి, అఖండ మేధా సంపత్తి కలిగిన స్త్రీమూర్తి. ఈనాడు షిరిడీలో సాయి సేవలన్నీ ఆమె రచించి ఆచరింపజేసినవే. ఆమె అందుకు నిందల పాలయ్యింది, సర్వం భరించింది. సాయి మహారాజ్ ఆమెను కఠిన శిక్షణ ఇచ్చాడు. ఓర్పుతో సంతోషంగా గురుప్రసాదంగా స్వీకరించింది. అలాంటి ఆమెను అనాథ శవంలా పారవేయకూడదు. అతడు న్యాయవాది. అవసరమైన కాగితాలన్నీ వ్రాసి ఇచ్చి ఆమె శవాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తానే ఆమె బిడ్డగా తన మాతృమూర్తి గురురూపిణి అయిన ఆమెకు దహన సంస్కారాలు శాస్త్ర ప్రకారం నిర్వర్తించి తన గురుదక్షిణ సమర్పించుకున్నాడు మౌనంగా. ఆ చితాభస్మానికి ప్రణమిల్లుతూ, తల్లి, బాబా నా దైవం అయితే నీవు నా గురురూపిణివి అంటూ కన్నీళ్లతో చివరి వీడ్కోలు ఇచ్చాడు. ఈ విషయం అంతా తెలిసిన బిక్కుబాయి ఆవేశానికి హద్దులు లేకపోయింది. బాబాను నిందించింది. ఆమె బాబాను అర్చిద్దామని తెచ్చిన పూలమాల 3 ముక్కలైంది. నీవు నాపై సంశయంతో తెచ్చావా పూలమాల, అందుకే అది ముక్కలైంది బిక్కుబాయి. రాధాకృష్ణాయి ఎంతటి ఉన్నత పథంలో చేరిందో నాకు తెలుసు, ఆమెకు తెలుసు. భాగవతం చదువు. నేను మోక్షమివ్వదలిచిన వారిని సర్వస్వం హరిస్తానని, కష్టాల పాలు చేస్తానని చెబుతాడు భగవంతుడు. ఆమె నీతో స్వయంగా చెబుతుంది, నీవు నమ్ముదువుగాని అన్నాడు సాయి. ఆ రాత్రి బిక్కుబాయి స్వప్నంలో రాధాకృష్ణాయి కనిపించింది. బిక్కు, బాధపడకు, నన్ను సాయి అత్యున్నత మోక్ష సామ్రాజ్యానికి పంపారు అన్నది. బిక్కుబాయి శాంతించింది. రాధాకృష్ణ ఆయి ఆత్మ షిరిడి నుండి యావత్ భారత సాయి మందిరాలలోనూ వెలిగించింది జ్యోతిలా, హారతుల్లా. 19వ అధ్యాయం సంపూర్ణం. ఈ అధ్యాయంలో భక్తి లక్షణాలు, మహర్షులు సెలవిచ్చిన విషయాలు, రాధాకృష్ణ ఆయి తన బిడ్డల వంటి వారైన బూటీ మొదలైన వారందరికీ చెప్పటం, భక్తి అంతరాలు బోధించటం, బాబా గోధుమలు విసరటం, అన్నం వండడం లాంటి కర్మలు ఎందుకు చేసినది వివరించటం, బూటీ మందిర నిర్మాణానికి స్థల నిర్ణయం, ఆ స్థల మహాత్మ్య వర్ణన, రాధాకృష్ణాయి మరణ సమయంలో బాబా ఆమెకు సాక్షాత్కరించడం, మోక్షం ఇవ్వటం, సద్గురువు పెట్టే కఠిన శిక్షలన్నిటినీ సహనంతో భరిస్తూ సహిస్తూ ఆ కఠిన పరీక్షలే గురుప్రసాదంగా భావిస్తూ శారీరకమైన మానవమానాలను లెక్కచేయక కేవలం సాయినాథుని సంపూర్ణ శరణాగతి చెంది అహరహము బాబా సేవలో పరోక్షంగా నిమగ్నమై ఈనాటి బాబా పల్లకీ ఉత్సవం, హారతులు, వైభవం అన్నిటా తన ఆత్మను లీనం చేసిన రాధాకృష్ణాయి పవిత్రాత్మను సాయినాథుడు తనలో లీనం చేసుకోవటం, సర్వ సాయిబాబా ఆలయాలలో అంతర్లీనమై చిరంజీవిని అయిన రాధాకృష్ణాయి భౌతిక శరీరం విభూతిగా మార్చిన సాయి చరణానందుని గురుభక్తి, బూటీ మందిర నిర్మాణం మొదలైన వివరణ ఉన్నది. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన వారికి సాయినాథుని అపార కరుణ తప్పక సిద్ధిస్తుంది. శ్రీ షిరిడీ సాయినాథుని భాగవతంలో 19వ అధ్యాయం సమాప్తం. మరి ముందు ముందు సాయినాథుని దివ్య చరిత్ర పారాయణ చేద్దాం. పదండి ముందుకు. ఓం నమః శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.